హలో అండి, welcome to my channel Rama vantakalu. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ మామిడి అల్లంతో వంకాయ చిలకడ దుంప పులుసు. ఈ రెసిపీ పూర్తి ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం. ముందుగా పావు కిలో వంకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, రెండు టమాటోలు, కరివేపాకు, ఒక చిలకడ దుంప, చిన్న చిన్నగా కట్ చేసుకున్న మామిడి అల్లం ముక్కలను పక్కన పెట్టుకోవాలి. మామిడి అల్లంతో రెసిపీస్ చాలా డిఫరెంట్ టేస్ట్లో ఉంటాయండి. మామిడి అల్లం రెసిపీస్ కోసం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మామిడి అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని టమాటో ముక్కలు, కరివేపాకు, చిలకడదుంప ముక్కలను యాడ్ చేసుకుని మరొకసారి కలిపి రెండు నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. చూడండి, చిలకడదుంప ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి కలిపి రెండు నిమిషాలు మూత పెట్టి కుక్ చేయండి. చూడండి, వంకాయ ముక్కలు, చిలకడదుంప ముక్కలు అన్నీ బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేసుకోవాలి. One tablespoon red chilli పౌడర్ని యాడ్ చేసుకుని మరొకసారి కలిపి ఇక్కడ చింతపండు రసాన్ని ఒక కప్పు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి ఐదు నిమిషాలు దగ్గర పడేంత వరకు కుక్ చేయండి.
చూడండి, పులుసు దగ్గర పడింది కదా. ఈ స్టేజ్లో పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని మరొకసారి కలిపి మరొక నిమిషం కుక్ చేయండి. చివరిగా కస్తూరి మేతి వేసుకుని దించేసుకుంటే మామిడల్లం వంకాయ చిలకడ దుంప పులుసు రెడీ అయిపోయిందండి. ఇది చాలా డిఫరెంట్ ఫ్లేవర్తో ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మధ్య మధ్యలో మామిడి అల్లం ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉండే రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా ఉందో వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వంటకాలతో మళ్ళీ కలుద్దాం.